అంటే ఇప్పుడు లీగల్ ఇల్లీగల్ అనే బెట్టింగ్ యాప్స్ కూడా ఉంటాయంట కదా, అది వాస్తవంగా ఇప్పుడు రెండింటిని ప్రమోట్ చేయడం తప్పేనా?
ఏమండి,
ఇప్పుడు లీగల్ ఇల్లీగల్ అనే రెండు రకాలు ఉంటాయి.
నేను చెప్తానండి, బెట్టింగ్ అనేది రెండు రకాలు ఉంటుందండి.
రైట్.
Game of skill, game of chance.
right.
Supreme court అదే ఇప్పుడు దగ్గుబాటి రాణా గారు చెప్పేది, సుప్రీంకోర్టు కొన్ని ప్లాట్ఫామ్స్కి లైసెన్స్ ఇచ్చింది, సో వాటికి సంబంధించి మాత్రమే నేను స్టేట్ ప్రమోట్ చేశాను కాబట్టి ఆ కాంట్రాక్ట్ ప్రకారము అన్ని లాస్ కంప్లై అయింది కాబట్టి నన్ను మీరు చేయడానికి లేదు అరెస్టు అనేది వాళ్ళ వాదన.
అవును.
ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక్కసారి ఏదో 2016లోనో ఎప్పుడో ఒకసారి నాకు తెలియక నేను చేశాను, తర్వాత తెలిసింది దీనివల్ల కష్ట నష్టాలు తెలిసిన వెంటనే నేను ఆపేశానని చెప్తున్నాడు.
అవును.
అంటే విష్ణుప్రియ ఏం చెప్తుంది, నేను 13 ఎన్నో చేశాను, ఒక్కో దానికి 90,000 ఇచ్చారట, అంటే సుమారు 13 లక్షలు ఎంతో ఆమె కొట్టేసింది.
అవును.
రీతు చౌదరి ఇంకో స్టేట్మెంట్ ఇస్తుంది, ఆమె చెప్పింది కాబట్టి నేను చేశానని. సో సెలబ్రిటీస్గా ఉండి వాళ్ళకి ఈ ప్రమోషన్స్కి సంబంధించి వచ్చే డబ్బు మాత్రమే వాళ్ళు ఆలోచించి చూసుకుంటున్నారు, కానీ అసలు యాక్చువల్గా అక్కడ జరుగుతుంది ఏంటి, ఇప్పుడు ఎందుకు అందరు క్షమాపణలు చెప్తున్నారు, ఇవన్నీ మనం కూలంకుషంగా తెలుసుకోవాలి.
రైట్.
దాంట్లో భాగంగా రెండు విషయాలు మీకు ముఖ్యంగా చెప్తున్నాను. గేమ్ ఆఫ్ ఛాన్స్ అంటే లాటరీ
రైట్.
వస్తుందో రాదో చెప్పలేరు, మన స్కిల్ అనేది దాంట్లో ఇంటర్ఫియరెన్స్ కాదు, స్కిల్ ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఏదో కడతారు, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఒక్క రూపాయి లాటరీ టికెట్ పెడతాడు, 1,00,000 రూపాయలు ఇస్తానంటాడు. సో ఈ 1,00,000 రూపాయలు అనేది ఒకటికే వస్తుంది కదా, 99,999 మంది పోగొట్టుకుంటారు.
అవును.
అంటే అక్కడ గేమ్ ఆఫ్ ఛాన్స్ ఉంది. ఈ కట్టేవాడికి ఏం స్కిల్ ఏం లేదండి, వాడు ఏదో కొట్టేస్తాడు టికెట్, lucky Chance.
అంతే, lucky chance.
అటువంటి గేమ్స్ని ఒప్పుకోలేదన్నమాట.
రైట్.
ఎక్కడైతే స్కిల్ ఉందో, సపోజ్ రెమ్మి ఆడుతున్నాం మనం, ఆ రెమ్మి ఆడేటప్పుడు కొంత స్కిల్ అనేది మన యొక్క బ్రెయిను, ఎదుటి వాళ్ళ మూమెంట్స్, వాళ్ళు వేసిన కార్డు, ఇవన్నీ చూసుకొని మన స్కిల్ కూడా వాడి దాని ద్వారా మనం విన్ అయ్యేదానికి అవకాశం ఉంది, అపార్ట్ ఫ్రమ్ సమ్ లక్.
రైట్. అవును.
అటువంటి దాన్ని పర్మిట్ చేశారు, క్లబ్బులు పెట్టారు, లైసెన్సులు ఇచ్చారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో 8 స్టేట్లు తప్ప మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది పూర్తిగా చట్టబద్ధం కాకుండా చట్టానికి వ్యతిరేకం అని చెప్పేసి ఒక ప్రొహిబిషన్ బ్యాన్ అనేది వచ్చేసింది. అది కాకుండా పబ్లిక్ గేమింగ్ యాక్ట్ ప్రొహిబిషన్ అని చెప్పి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ పెట్టింది.
అవును.
పబ్లిక్ గేమింగ్ యాక్ట్లో 6 months ఎంత ఉంది పనిష్మెంట్.
రైట్.
అదే ఈ మన తెలంగాణ దాంట్లో అప్ టు 7 years దాకా ఉంది పనిష్మెంట్.
రైట్.
కాకపోతే వీళ్ళ మీద పెట్టిన సెక్షన్లు 315(4) పెట్టారు, 118 పెట్టారు, 115 పెట్టారు. దాంతోపాటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఒకటి పెట్టారు, గేమింగ్ యాక్ట్ ఒకటి పెట్టారు.
రైట్.
వీళ్ళు పెట్టిన ఈ అన్ని కేసుల్లో కూడా శిక్ష మ్యాక్సిమం సెక్షన్కి 7 years దాటడం లేదు.
రైట్.
7 years దాటకపోతే సుప్రీంకోర్టు ఏమనింది, 41A notice, ఇప్పుడు కొత్త బిఎన్ఎస్లో ఇంకొక సెక్షన్ చెప్పారు.
అవును.
నోటీస్ ఇచ్చి వాళ్ళు పిలిపించి అత్తగారింటికి అల్లుళ్ళలాగా పిలిపించి అయ్యా ఏం చేశారని వాళ్ళు విచారించి మీరు తర్వాత రండి అని చెప్పి బెయిల్ మీద పంపించేది ఉంది.
అవును.
కానీ దీనికి ఇంకో మరో కోణం ఉంది. ఆ మరో కోణం ఏంటంటే money laundering act, deposits act, ఈ 2-3 యాక్ట్లు ఉన్నాయి. IT act, information technology act, వీటిల్లో కొన్ని సెక్షన్లకి above 7 years up to 10 years దాకా పనిష్మెంట్ ఉంది.
right.
ఆ ఏ ఏ సెక్షన్లు కూడా మనం చెప్పుకోవచ్చు. అవి ఎప్పుడు అలవ్ అవుతాయంటే, ఏదైతే ఇప్పుడు సపోజ్ విష్ణుప్రియ నాను 13 కేసులు 13 వీడియోలు చేశాను, నాకు 90,000 లెక్కన ఇచ్చానని చెప్పి డబ్బు చెప్పింది. ఈ డబ్బుని డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్ చేసి తీసుకున్న దగ్గర నుంచి ఎండ్కి వచ్చేటప్పటికే వాటి రూపం మారిపోద్ది. ఈ బ్లాక్ మనీ అలా వైట్ మనీ చేసే పరిస్థితి వస్తుంది. అది మనీ లాండరింగ్ యాక్ట్ కింద పనిషబుల్.
అవును.
అట్లనే ఈ తీసుకెళ్ళి ఎక్కడో డిపాజిట్ చేస్తారు, లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి వాడతారు, లేదంటే ఆన్లైన్ గేమింగ్ ఇప్పుడు చైనాలో కూడా రెగ్యులేట్ చేశారు, అక్కడ కూడా వాళ్ళు ఆడనీలా.
రైట్. అవును. అవును.
అందువల్ల వాళ్ళు ఏం చేశారు, ఆన్లైన్లో లైసెన్స్డ్ పర్మిషన్ తీసుకొని ఇట్లాంటి ఇండియా లాంటి కంట్రీకి ఇక్కడ కూడా ఆపరేట్ చేసేటట్టు వితౌట్ లైసెన్స్ చేస్తున్నారు.
రైట్.
ప్లస్ వాళ్ళు చైనాలో యాప్ పెట్టినా, చైనాలో వాళ్ళ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉన్నా కూడా ఇండియన్ కరెన్సీని ఒప్పుకున్నారు.
ఓకే. ఓకే.
సో ఇండియన్ currency అనేది బయటికి పోవాలంటే ఆర్బీఐ పర్మిషన్స్ కావాలి.
అవును.
సో ఈ ఆర్బీఐ పర్మిషన్స్ లేకుండా ఇండియన్ కరెన్సీని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి ఆర్బీఐ రెగ్యులేషన్స్ నామ్స్ ప్రకారం అది కూడా ప్రొహిబిటెడ్. అక్కడ కూడా కొన్ని చట్టాల కింద యాక్షన్స్ తీసుకుంటున్నారన్నమాట.
రైట్.
సో అటువంటి పరిస్థితుల్లో మేమేదో తప్పు చేశాము మన్నించండి అని చెప్పినంత మాత్రాన వాళ్ళని వదలాల్సిన అవసరం లేదు, వదలరు కూడా. ఈ ఏదైతే ఇప్పుడు ప్రకాష్ రాజు ఒక్క కాంట్రాక్టే చేశానన్నాడు, దాంట్లో ఎంత డబ్బు తీసుకున్నావు ప్రశ్నించే నువ్వు చెప్పాలి.
అవును.
ఆ డబ్బును తీసుకొచ్చి గవర్నమెంట్కి తిరిగి కట్టేయాలి.
అవును.
అలా చేయలే నువ్వు. ఒక
అదే దానివల్ల బలైన వాళ్ళు కూడా ఉన్నారు కదా! బలైన ఫ్యామిలీస్ ఉన్నాయి కదా!
బలేయటం అంటే ఇప్పుడు నిన్న మియాపూర్లో 25 మంది పెట్టిన కేసులో ఒక కంప్లైంట్ ఇచ్చాడు ఒక ఆయన.
హ్మ్.
ఆయన ఏం చెప్పాడు, ఈ ఇన్ఫ్లుయెన్సర్సు, ఈ సెలబ్రిటీసు వీళ్ళు చెప్పినటువంటి ఈ స్టేట్మెంట్స్ చూసి నేను ప్రభావితం చెందాను, వెళ్ళి డబ్బు కట్టాలని డిసైడ్ చేసుకున్నాను, నా కుటుంబీకులందరూ వచ్చి ఇలా చేయటం తప్పు, చేయకూడదని చెప్పినంత మాత్రాన నేను ఆగాను, లేకపోతే నా డబ్బు కూడా పోయి ఉండేది, దీన్ని మీరు పరిశీలించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చాడు.
హ్మ్. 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 అవును. అవును.
అయితే ఇప్పుడు సాధ్యాసాధ్యాలు చట్టరీత్యా సాధ్యాసాధ్యాలు చట్టరీత్యా ఎంతవరకు అవకాశం ఉంది అనేది పరిశీలిస్తున్నారు.
హ్మ్. అవును.
ఎందుకు పరిశీలిస్తున్నారంటే కొన్ని కొన్ని యాప్స్ గేమ్ ఆఫ్ స్కిల్ మీద బేస్ చేసి ప్రాపర్ లైసెన్స్ తీసుకున్నవి కూడా ఉన్నాయి.
రైట్.
అటువంటి వాటికి సంబంధించి ఏమైనా స్టేట్మెంట్స్ ఇచ్చుంటే లేదా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుంటే, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాడుంటే వాటిని ఎగ్జామ్టెడ్ కింద తీసేయాల్సి వస్తుంది.
ఓకే.
అందుకు అటు న్యాయ సలహాలు, నెక్స్ట్ సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్లస్ సాక్ష్యాలు పరిశోధనలో సేకరిస్తున్నారన్నమాట.
రైట్.
అది జరిగి దాని మీద బట్టి బేస్ చేసుకొని ఎవరిని అరెస్ట్ చేయాలి. తర్వాత ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు లైసెన్సు అన్ని పర్మిషన్స్ ఉన్నా కూడా తీసుకున్న డబ్బు ఎంత, దాన్ని ఎంత అకౌంట్ ఫర్ చేశారు.
రైట్.
ఉదాహరణకి వాడెవడో స్కూటర్, ఒక స్కూటర్ లేకపోతే ఒక బండి స్కూటర్కి సంబంధించి దాన్ని ఫీట్స్ చేసేవాడు ఒక ఇన్ఫ్లుయెన్సరు.
రైట్.
వాడిది దానికి దెబ్బ తగిలితే 4.5 లక్షలు ఖర్చు పెట్టి బాగా చేయించాడంట. అంత డబ్బు నాకు ఎక్కడి నుంచి వస్తుంది, ఇలాంటి యాప్స్లో పనిచేస్తేనే వస్తుంది కాబట్టి నేను చేశానని చెప్పి చెప్పాడు.
అవును.
అటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఇచ్చే స్టేట్మెంటు, నువ్వు చేసిన ఇన్ఫ్లుయెన్సు, నువ్వు చేసిన అడ్వర్టైజ్మెంట్ వల్ల ఎవరు దీన్ని ఫాలో అవుతారు? నీ ఫాలోవర్సే.
అవును.
ఒక సెలబ్రిటీకి ఉన్న ఫాలోవర్స్ మునిగిపోయినా పర్వాలేదని చెప్పి నువ్వు అలా చేయటం ఎంత తప్పు ఒకటి. రెండోది, అసలు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? Young minds.
అవును.
వాళ్ళ దగ్గర ఒక 10 రూపాయలు ఉందనుకుందాం, వాళ్ళకి 1000 రూపాయలు అవసరం ఉంటే ఈ స్టేట్మెంట్స్ అన్నీ చూసి నాకు 1000 వచ్చేస్తుందేమో, నా సమస్య అంతా పరిష్కారం అయిపోద్దేమో అని చెప్పేసి ఆ 10 రూపాయలు కట్టేస్తున్నాడు.
రైట్.
అంతటితో ఆగకుండా కుటుంబంలో ఉన్న డబ్బు తీసుకొచ్చి కూడా పెట్టేస్తున్నాడు. అంతటితో ఆగకుండా వీళ్ళు అప్పులు, బజాజ్ అని ఇంకోటని మనీ, ఇందులోనే ఆన్లైన్ మనీలో అప్పు లోన్ యాప్స్ ఉన్నాయి, వాళ్ళు అప్పిస్తున్నారు, ఆ డబ్బు పోగొట్టుకుంటున్నారు.
మళ్ళీ మనీ కూడా ఇందులోనే కదా, ఆన్లైన్ మనీ మళ్ళీ. లోన్ యాప్స్.
అప్పిచ్చిన వాళ్ళేమో డబ్బు రికవరీకి పైకి వస్తున్నారు.
అవును.
ఒకవేళ బై ఛాన్స్ ఈ పర్టికులర్ యాప్ ద్వారా వాడు ఏదైనా గెలుచుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ డబ్బు వాడికి ఇవ్వటంలా.
అవును.
కొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నారు, నువ్వు గెలిచావు బాగానే ఉంది, ఫస్ట్ సారి మటుకు ఒక ఛాన్స్ ఇస్తారు. అంటే 1 రూపాయికి 10 రూపాయలు వస్తే నీకు ఇస్తారన్నమాట 10 ఇచ్చి, ఓహో ఇదంతా కరెక్ట్గా ఉందని చెప్పి నువ్వు 10 రూపాయలు 1 రూపాయి పెట్టేవాడు వచ్చిన 10 ఇంకా తీసుకున్న అప్పు అన్నీ కలిపి మళ్ళీ పెడతాడు.
అవును.
ఆ పెట్టినప్పుడు హయ్యెస్ట్ అమౌంట్ వాడికి చేరిన తర్వాత కొన్ని రూల్స్ చెప్తారు వాళ్ళు. ఈ రూల్ ప్రకారం నువ్వు ఇంత మళ్ళీ కడితే నీకు వస్తుందని. ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బు సంపాదించాను అని చెప్పి చెప్పగలోళ్ళు ఒక్కరు కూడా లేరని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఆ కంపెనీలు మాత్రమే లబ్ధి పొందుతాయి కానీ గేమ్ ఆఫ్ స్కిల్ వాడి బెట్ చేసేవాళ్ళు డబ్బులు సంపాదించినటువంటి దాఖలాలు కానీ, అవకాశం కానీ, అవసరం కానీ, పరిస్థితి కానీ లేదని మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది.
కానండి.